ఇండియన్ సినిమా హాలీవుడ్ మూవీల రేంజ్ ఆడితే చూడాలి అనేది సగటు భారతీయుడి కల. అలాంటి కల నెరవేరడమే కాదు, అసలు హాలీవుడ్కే దిమ్మ తిరిగే బొమ్మ కనిపించే రికార్డ్నే మన మూవీ సాధిస్తే ఇండియానే కాదు వరల్డ్ మార్కెటే షేక్ అవుతుంది. అలాంటి ప్రయత్నమే SSMB29 మూవీతో చేస్తున్నాడు రాజమౌళి. ఏకంగా 10,000 కోట్లని 10 రోజుల్లోనే రాబట్టే గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు. 55,000 థియేటర్స్లో ఒక ఇండియన్ సినిమా రిలీజ్ అవ్వడమే గొప్ప విషయం. అందులోనూ 10 రోజుల్లో కుదిరితే వారంలోనే 10,000 కోట్లు రాబట్టే స్కెచ్ కూడా ఆలోచనల్లో పడేస్తుంది. ఇంతవరకు ఇలాంటి ఫీట్ హాలీవుడ్ మూవీలకే సాధ్యం కాలేదు. మరి మనోళ్ళకెలా సాధ్యం? కేవలం అన్ని వేల థియేటర్స్లో సినిమా రిలీజ్ చేస్తే జనాలు ఎగబడి చూస్తారనుకోలేం. కానీ ఇది రాజమౌళి సినిమా కాబట్టి ఏదైనా సాధ్యం. మరి దంగల్ 2,000 కోట్ల రికార్డు బ్రేక్ చేయలేని రాజమౌళి 10,000 కోట్ల వసూళ్ల రికార్డు క్రియేట్ చేస్తాడా? కొన్నిసార్లు ఒకటి సాధ్యం కాకపోయినా మరొకటి సాధ్యం కావచ్చు. అలాంటి ప్రయత్నమే జరుగుతోందా? నిజంగా 10,000 కోట్ల లెక్కలు SSMB29తో సాధ్యమైతే మహేష్ బాబే పాన్ వరల్డ్ సూపర్ స్టార్గా మారినట్టే. అది జరుగుతుందా? జరగబోతోందా? Take a look.
10,000 కోట్ల టార్గెట్, 55,000 థియేటర్లు, అందులో 1500 వరకు ఐమాక్స్ బిగ్ స్క్రీన్లు. వీటిల్లో ప్రపంచవ్యాప్తంగా 22 భాషల్లో రిలీజ్ కాబోతుంది SSMB29. ప్రస్తుతానికి వారణాసి టైటిల్ మీదే చర్చ జరుగుతున్నా అఫీషియల్గా మాత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు 29 అన్న వర్కింగ్ టైటిల్ మాత్రమే కంటిన్యూ అవుతుంది. 22 భాషల్లో 120 దేశాల్లో 100 నుంచి 200 కోట్ల మంది రీచ్ అయ్యేలా SSMB29 మూవీని ప్లాన్ చేశారు. ఒక ఇండియన్ సినిమా చైనాలో ఆడిందంటే గొప్ప విషయమే, జపాన్ని ఊపేస్తుందంటే అలవాటైన అంశమే. ఒకప్పుడు రష్యాని హిందీ సినిమాలు ఊపేశాయి కాబట్టి తెలుగు సినిమా కూడా చైనానో జపానో రష్యాలో ఆడిందంటే ఓకే. కానీ ప్రపంచం మొత్తం 55,000 థియేటర్స్లో ఆడటం, 10,000 కోట్ల కలెక్షన్లు సాధించటం, ఇది అయ్యే పనేనా? రాజమౌళి దీన్నే సాధ్యం చేసే పనిలో ఉన్నాడు. నిజానికి హాలీవుడ్ రేంజ్కి మన సినిమాను బాహుబలితోనే తీసుకెళ్లిన రాజమౌళి ఈసారి హాలీవుడ్నే మించే ప్రయత్నం చేస్తున్నాడు. అవతార్, టైటానిక్, టర్మినేటర్, అవెంజర్స్ ఇలా ఏ సినిమా కూడా ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాలేదు. హాలీవుడ్ మూవీలు కూడా 10,000 థియేటర్స్ నుంచి 30,000 థియేటర్స్లో ఆక్యుపై చేయడం చూశాం. కానీ ఓ ఇండియన్ మూవీ హాలీవుడ్ సినిమాలకు కూడా సాధ్యం కానంతగా 55,000 థియేటర్స్లో రిలీజ్ అవ్వబోతుండటం రికార్డే. కేవలం రిలీజే కాదు, విడుదలతో పాటు ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించే ఏర్పాట్లు ఘనంగానే సాగుతున్నాయి. టీజర్ని అవతార్ ఫేమ్ జేమ్స్ క్యామరూన్తో లాంచ్ చేయిస్తున్న రాజమౌళి ట్రైలర్ని Jurassic Park fame Steven Spielberg సాయంతో లాంచ్ చేయిస్తున్నాడు. అందుకే బ్రెజిల్ వెన్యూ అంటున్నారు. పాటలు సౌత్ ఆఫ్రికాలో లాంచ్ చేసే ఛాన్స్ ఉంది. ప్రివ్యూని జర్మనీలో రిలీజ్కి వారం ముందు వేస్తున్నారు. ఇలా ప్రమోషన్, మార్కెటింగ్ స్ట్రాటజీ బాగానే ఉంది. దీనికి తోడు డైనోసార్ల సాహసాలు, 7 ప్రపంచ వింతల్లో హీరో విన్యాసాలకి ఇండియన్ మైథాలజీ తోడై కంటెంట్ కూడా నాటు నాటు పాటలా దూసుకెళ్లేలా ప్లాన్ చేశాడు. అంతా అనుకున్నట్టు జరిగితే 55,000 థియేటర్స్లో SSMB29 movie యావరేజ్గా ఆడినా 10,000 కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. ఏమాత్రం హిట్టాకు వచ్చినా ఆ నెంబర్ 30,000 కోట్లని రీచ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి 2,000 కోట్ల దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయటం ఈ ప్రాజెక్టుకి అంత పెద్ద టాస్క్ అయితే కాదు.